ఫ్రెండ్స్, ఈరోజు మనం చికెన్ పకోడీ చేసుకోబోతున్నాం. ఇంగ్రీడియంట్స్ చెప్తాను. పావు కేజీ చికెన్, సాల్ట్, కారము, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, వరిపిండి, కార్న్ఫ్లోర్. ఇప్పుడు వేసేసుకుందాం. పావు కేజీ చికెన్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం, ఒక స్పూన్ కారం వేసేసుకుందాం, ఒక చిన్న స్పూన్ పసుపు వేసేసుకుందాం, ధనియాల పొడి వేసేసుకుందాం, ఇంకొక టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకోవాలి, వేసేసుకుందాం. ఇంకా జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం, పచ్చిమిర్చి వేసేసుకుందాం, కొత్తిమీర వేసేసుకుందాం, వరిపిండి వేసేసుకుందాం. ఇంకా టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసేసుకుందాం. వేసేసుకుందాం. నెక్స్ట్ నిమ్మకాయ రసం పోసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. కలిపేసుకుందాం. కలుపుకోవాలి, మంచిగా కలర్ వచ్చేలా వరకు కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్.
ఇంకా రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మీకు వండి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు గంటలు అయిపోయింది చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టి. నేను ఇందాక గరం మసాలాని స్కిప్ చేశాను, వేసేసుకున్నాను. మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను. నూనె మరిగే వరకు ఉంచాలి. ఇప్పుడు చికెన్ పీసెస్ వేసుకుందాం. ఇప్పుడు మంచి కలర్ వచ్చే వరకు వీటిని కలర్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారా. ఇప్పుడు ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. ఇట్లా కరివేపాకుని కలుపుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం.